నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా మరియు స్నేహితులారా, 24 గంటలలో మహారహస్యం మరియు మహా గొప్ప మార్పు మీ జీవితంలోకి అడుగు పెడుతుంది. ఇది సూర్య భగవానుడి తేజస్సు నుండి దిగి వచ్చిన సందేశం. మీ అదృష్టం యొక్క చక్రం వేగంగా తిరగబోతుంది. మీరు కుంభరాశి వారై ఈ క్షణంలో నా మాట వింటున్న పాత వ్యక్తైనా అయితే ఒక క్షణం ఆగిపోండి. ఈ వీడియో మీ ముందుకు ఊరికే రాలేదు. ఇది ఒక సంకేతం, ఇది ఒక పిలుపు, ఇది మీ మేధోపరమైన ఆత్మకు, మీ స్వాతంత్ర్య కాంక్షకు వచ్చిన ఆహ్వానం. నాకు తెలుసు, మీరు ప్రస్తుతం మీ జీవితంలో అంతా బాగానే ఉన్నట్లు ఇతరులకు అనిపిస్తున్నా లోపల ఒక ఉక్కిరి బిక్కిరి మరియు ఒక తెలియని భయం మిమ్మల్ని వెంటాడుతున్న ఆ మలుపుల్లో నిలబడి ఉన్నాయి. మీ విశ్లేషణాత్మక మనసు ఏదో దాగి ఉందని, ఏదో మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నుతున్నట్లు మీరు భావిస్తున్నారు. ఎందుకంటే మీ బుద్ధి చాలా సూక్ష్మంగా ఉంటుంది, మీ అంతర్దృష్టి చాలా బలంగా ఉంది. అవును, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. రాబోయే 24 గంటలు కేవలం 24 గంటలు. ఈ 24 గంటలు మీ జీవితంలోనే అతిపెద్ద టర్నింగ్ పాయింట్ కాబోతుంది. నేను జోక్ చేయడం లేదు. ఇది మీ విప్లవాత్మక జీవితంలో ఒక కొత్త స్వర్ణ అధ్యాయం. మీ చెయ్యి పట్టుకొని మీ పాదాల క్రింద భూమి కదిలేలా చేసే ఒక సత్యాన్ని మీ ముందు తీసుకురావడానికి నేను ఇక్కడ ఉన్నాను. మీ సొంత వారిలో నుంచే, మీకు అత్యంత సన్నిహితులైన వారిలో నుంచే ఎవరో ఒకరు మీకు వ్యతిరేకంగా పెద్ద కుట్ర పన్నుతున్నారు. ఒక లోతైన కుట్ర చేస్తున్నారు. ఒక అలాంటి ఎత్తుగడ పన్నారు. ఇది మీ నవ్వు, సంతోషం, సుఖం, శాంతి, ధనం, సంపద అన్ని లాగేసుకోవాలని చూస్తుంది. ముఖ్యంగా మీ స్వేచ్ఛను మరియు సామాజిక ప్రతిష్టను బంధించాలని ప్రయత్నించారు. అయితే భయపడకండి, ఎందుకంటే ఈ కుట్ర ఎప్పుడైతే బయటపడుతుందో అదే క్షణంలో బ్రహ్మాండం మీకోసం లక్ష్మీమాత అనుగ్రహంతో ఒక మహా శుభవార్త ద్వారాలు కూడా తెరిచింది. అందుకే చెప్తున్నాను, పొరపాటును కూడా ఈ వీడియోను విస్మరించవద్దు. మరియు స్నేహితులారా, మీరు దీనిని దాటివేస్తే మీ కొత్త మరియు మెరుగైన జీవితం నిలబడి ఉన్న మీ అదృష్టం యొక్క తలుపును మీరే స్వయంగా మూసేసుకుంటారు. ఇది మీ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. మొదట ఈ వీడియోను నిజమైన మనసుతో ఒకసారి లైక్ చేయండి. మరియు ఎవరైతే సూర్య భగవానుడి నిజమైన హృదయంతో నమ్ముతారో, పూజిస్తారో వారు నిస్వార్థ భక్తితో కామెంట్ సెక్షన్ లో ఓం సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. తద్వారా సూర్య భగవానుడు మీపై మరియు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ తన తేజస్సును మరియు ఆశీర్వాదం కురిపిస్తారు. మరి మీ జీవితం నుండి కష్టాలు, అంధకారం దూరమవుతాయి. సమాజ సేవ చేయాలని మీ ఉన్నత లక్ష్యం నెరవేరుతుంది. ఇప్పుడు మీకు హాని చేయాలని ఆలోచిస్తున్న మీ అతిపెద్ద శత్రువు కూడా ఇప్పుడు ఛాతీ కొట్టుకొని ఏడుస్తారు. ఎందుకంటే నేను వారి రాత్రి నిద్రను, పగటి శాంతిని దూరం చేసి ఒక శుభవార్త తీసుకొచ్చాను. లక్ష్మీదేవి మీ గృహంలో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. రాబోయే 24 గంటలలో మీరు ఎప్పుడూ ఊహించని సంతోషాలు మీ జీవితంలోకి అడుగు పెడతాయి మరియు అవి మీ జీవితాన్ని అందంగా మారుస్తాయి. అందుకే చెప్తున్నాను, ఎవరు చూస్తారో వారు పొందుతారు, మిగతా వారందరూ కూడా పశ్చాత్తాపడతారు. మీరు ఈ రహస్యాన్ని తెలుసుకోవడానికి నాతో ఈ ప్రయాణంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారా? చూడండి, కుట్ర గురించి వినగానే మీ మనసులో ఎంతటి తుఫాను చెలరేగుతుందో నాకు తెలుసు. ఎవరు ఎవరు చేశారు అనే ప్రశ్నలు మిమ్మల్ని లోపల తినేస్తుంటాయి. ఈ బాధ, ఈ మోసం విషం కంటే తక్కువ కాదు. ప్రపంచం ఎంత స్వార్థపూరితమైనదో మీకు అనిపిస్తుంది. మీ మానవతావాద హృదయం గాయపడుతుంది. కానీ కొంచెం ఆగి చూడండి. ఈ అనుభవం, ఈ దెబ్బ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, బలపరచడానికి వచ్చింది. ఇది మీ సహనానికి మరియు మీ తెలివితేటలకు ఒక పరీక్ష. చూడండి స్నేహితులారా, జీవితంలో ఒడిదుడుకులు అందరికీ వస్తాయి, వస్తూనే ఉంటాయి. మీరు కుంభరాశి వారు మీ అసాధారణ ఆలోచనతో వాటిని తట్టుకునే శక్తి కలిగి ఉన్నారు. మరియు ఈ రాబోయే కాలంలో మీకు ఖర్చులు పెరుగుతున్నట్లుగా అనిపిస్తాయి. డబ్బు నీళ్లలాగా పోతున్నట్లు మీకు అనిపించవచ్చు. కానీ భయపడకండి. ఈ బ్రహ్మాండం మీకోసం ఆదాయానికి కొత్త మరియు పెద్ద మార్గాన్ని కనుగొంది. మీ అసాధారణ ఆలోచనలు, మీ మేధోపరమైన కృషి నుండి అపారమైన ధనం వస్తుంది. ఒకవైపు నుంచి డబ్బు పోయినా రెండవ వైపు నుంచి దానికంటే వేగంగా వస్తుంది. లక్ష్మీమాత అనుగ్రహం వల్ల మీ ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు మెరుగుపడుతుంది, బలపడుతుంది. మీ ఆర్థిక స్వాతంత్రం మరియు గౌరవం పెరుగుతుంది. మీరు ఇతరులకు సహాయం చేసే స్థితికి చేరుకుంటారు. అవును, ఒక విషయంపై చాలా శ్రద్ధ వహించండి. రాబోయే కాలంలో మీ ఇంటికి ఏదైనా అతిథి వస్తారు లేదా మీ సొంత వ్యక్తులను కలుస్తారు. వారి పట్ల మీ ప్రవర్తన అసలు బాలేకుండా ఉండకూడదు. కొద్దిపాటి కఠినత్వం, కొద్దిపాటి మొరటుతనం మీ సంబంధాల్లో దూరాన్ని తీసుకురావచ్చు. ప్రేమతో మాట్లాడండి, ప్రేమతో కలవండి. ఎందుకంటే బంధాలు అమూల్యమైనవి. వాటిని కాపాడుకోవడం మీ మరియు ఆ బంధువు యొక్క మహాధర్మం అవుతుంది. సమాజాన్ని, స్నేహ బృందాన్ని కలిపే మీ లక్ష్యం ఇక్కడ గొప్పగా పనిచేయాలి. ఈ ధర్మం మీదే, మీరు నెరవేర్చాలి. మరియు మీరు ఇప్పుడు ప్రేమ లోపాన్ని అనుభవిస్తున్నట్లు మీ గ్రహాలు, నక్షత్రాలు మరియు జాతకం ద్వారా తెలుస్తుంది. ఒక ఖాళీతనం, ఒంటరితనం మిమ్మల్ని బాధ పెడుతూ ఉండవచ్చు. మిమ్మల్ని అర్థం చేసుకునే వారు ఎవరూ లేరని అనిపిస్తుంది. కానీ ఈ ఖాళీతత్వం త్వరలోనే నిండిపోతుంది. మీరు ఒంటరిగా నడిచే వ్యక్తి అయినా మీ ఆత్మను, మీ లక్ష్యాన్ని అర్థం చేసుకునే భాగస్వామి వస్తారు. చాలా త్వరలో ఒక కొత్త భాగస్వామి మీ జీవితంలోకి అడుగు పెడతారు. మీకు పూర్తి ప్రేమ ఇచ్చే, మీ జీవితాన్ని వెలుగుతో నింపే భాగస్వామి. ఈ సంబంధం మీ జీవితంలో ఒక మైలురాయి అవుతుంది. ఇది కేవలం ప్రేమ మాత్రమే కాదు, ఇది మీ కెరియర్ కు కూడా సరైన సమయం అవుతుంది. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న పెద్ద మార్పు గురించి, దానిని చేయడానికి ఇప్పుడు ఖచ్చితంగా సరైన సమయం వచ్చింది. గుర్తుంచుకోండి, ఈ మార్పు సారాంశం యొక్క నియమం. మీరు మారితేనే మీరు ముందుకు సాగగలుగుతారు. మీ నూతన ఆవిష్కరణల లక్ష్యం ఇప్పుడు అత్యున్నత విజయాన్ని అందిస్తుంది. మీ జీవిత భాగస్వామి మీ నిర్ణయాల్లో పూర్తిగా మీతో నిలబడినట్లు కనిపిస్తారు.
వారి సరళమైన మరియు విజయవంతమైన స్వభావం మీ జీవితాన్ని అందంగా మారుస్తుంది. మీ వైవాహిక జీవితంలో కొత్త మాధుర్యం వస్తుంది. ప్రేమికుల్లో వారి సంబంధంలో మాధుర్యం కలుగుతుంది. వైవాహిక జీవితం మిఠాయిలాగా తీయగా మారుతుంది. మీ భాగస్వామి మీపై ఉన్న ఒత్తిడి అంతా తొలగిపోతుంది. ఇది లక్ష్మీదేవి మీ ఇంటిపై చూపిన మొదటి సంకేతం. ఆఫీసులో చాలా రోజులుగా ఆగిపోయిన ముందుకు సాగని పని ఇప్పుడు పూర్తవుతుంది మరియు మీకు పెద్ద గుర్తింపు తెచ్చిపెడుతుంది. మీ స్నేహితుల బృందం ద్వారా కూడా అపారమైన ప్రయోజనం పొందుతారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇప్పుడు నా మాట చెవులు రిక్కరించి వినండి. ఇప్పుడు నేను మీకు ప్రమాదకరంగా ఉన్న ఆ పరిస్థితుల గురించి కూడా చెప్తాను. నేను మిమ్మల్ని ఆపిన జీవితంలోని భాగం ఇదే. వీడియోని చివరి వరకు చూడమని ఎందుకు చెప్తున్నాను ఇప్పుడు మీకు అంతా చెప్పబోతున్నాను. నేను మీకు 3 అలాంటి పరిస్థితుల గురించి హెచ్చరిస్తాను. అక్కడ చాలా ఎక్కువ ప్రమాదం దాగి ఉంది. ఈ ప్రమాదాలు మీ జీవితంలో పెద్ద అడ్డంకులు సృష్టిస్తాయి. మీరు శ్రద్ధ వహించకపోతే ఇవి మీ జీవితాన్ని నరకంలో చేస్తాయి. మీ జీవితం నుండి సంతోషాలన్నిటినీ ఇవి లాగేసుకుంటాయి. మరియు నా మొదటి హెచ్చరిక జాగ్రత్త వినండి. మరి స్నేహితులారా, విద్యార్థి మరియు జీవితంలో ఏదైనా పెద్దది చేయాలనుకునే ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడండి. మీ మనసులో ఒక పెద్ద భ్రమ పెరిగింది. శ్రమ లేకుండా, చదువు లేకుండా, ప్రయత్నం లేకుండా మీరు పాస్ అవుతారు, విజయం సాధిస్తారు లేదా మీకు లాటరీ తగులుతుందని మీరు అనుకుంటారు. లేదు, ఇది మీ మెదడు యొక్క అతిపెద్ద మోసం. ఇది మీకోసం ఒక భ్రమ. మీ జ్ఞానాన్ని, మేధస్సును తక్కువ అంచనా వేయకండి. అదృష్టం ఎప్పుడూ శ్రమతోనే కలిసి నడుస్తుంది. విజయానికి షార్ట్ కట్ లేదు. ఆ భ్రమను ఇప్పుడే ఈ క్షణంలో మీ మనసు మరియు బుద్ధి నుండి బయటకు విసిరేయండి. మీ తల్లిదండ్రులు మీకు ఎగరడానికి కళను నేర్పించారు, కానీ మీరు ఎగరడం మీరే చేయాలి. ఇప్పుడు మీరు వారి పాల రుణం తీర్చాలి. లోకంలో వారి పేరును ప్రకాశింపజేయాలి. సూర్య భగవానుడి మాదిరిగా మీరు కూడా ఉదయించాలి. మీరు వారిపై ఆధారపడి పూర్తి జీవితం గడపాలని మీరు అనుకుంటే మీరు పూర్తిగా తప్పు చేస్తున్నారు. ఈ రోజు నుంచే, ఇప్పటి నుంచే మీ శ్రమను ప్రారంభించండి. లేదంటే పశ్చాత్తాపమే చేతికి దొరుకుతుంది. మీ మేధస్సును సామాజిక ప్రయోజనాల కోసం ఉపయోగించండి. మరియు రెండవ హెచ్చరిక, ఇది జాగ్రత్తగా వినండి. రాబోయే సమయంలో మీ జీవితంలో ఒక పెద్ద పరీక్ష వస్తుంది. మీరు కుటుంబానికి మద్దతు ఇవ్వాలా లేదా మీ జీవిత భాగస్వామికి మద్దతు ఇవ్వాలా అని నిర్ణయించుకోవడం కష్టమయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. చాలా కష్టమైన సమయం వస్తుంది. మీ మెదడు లోపల ధర్మయుద్ధం ఉంటుంది. కుంభరాశి వారు తమకు నచ్చిన దాని వైపు మొగ్గు చూపుతారు. కానీ ఇప్పుడు మీరు సమతుల్యత పాటించాలి. ఇక్కడ భావోద్వేగాల కంటే తర్కంతో నిర్ణయం తీసుకోవాలి. ఇంట్లో ముఖ్యంగా తల్లిదండ్రులు మరియు అత్తకోడలు మధ్య కొద్దిగా విభేదాలు ఉంటాయి. మరియు ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా నడవాలి. ఏదో ఒక పక్షాన్ని తీసుకోవడానికి బదులుగా తెలివిగా మరియు ప్రేమతో పనిని పరిష్కరించుకోవాలి. కుటుంబంతో కలిసి తిరిగి వచ్చే కార్యక్రమం ఏర్పాటు చేయండి. దీనివల్ల దూరాలు తగ్గుతాయి, విభేదాలు దూరమవుతాయి. కానీ అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబం మధ్య ఎల్లప్పుడూ వంతెనలాగా పనిచేయాలి, గోడగా కాదు. వారిని కలపాలి, వారిని వేరు చేయకూడదు. ఎందుకంటే వారు కలిసి ఉన్నప్పుడే మీరు శాంతి మరియు సంతోషంగా ఉండగలరు. ఈ విషయం ఖచ్చితమైనది. ఈ విషయం మీరు పరీక్షించి చూడవచ్చు. మీరు ఉద్యోగం చేసేవారైనా లేదా వ్యాపారం చేసేవారైనా సంబంధాల్లో తప్పుడు అవగాహనకు చోటు లేదు. ఈ తప్పుడు అవగాహన మీ సంబంధాన్ని పాడు చేస్తుంది. మీరు భార్యాభర్తలైనట్లయితే సమయం కొంచెం కష్టంగా ఉండవచ్చు. మీరు ప్రేమికులైనట్లయితే కూడా తెలివి మరియు సహనంతో పనిచేయండి. లేదంటే మళ్ళీ మీ సమయం కష్టంగా ఉండవచ్చు. ఎందుకంటే అప్పుడు మీ సంబంధాల్లో కొన్ని కఠినత్వం, కొన్ని తప్పుడు అవగాహనలు వచ్చి ఆ సంబంధాన్ని విచ్ఛిన్నం చేయవచ్చు లేదా చీలికలు సృష్టించవచ్చు. అలాగే మూడవ హెచ్చరిక ఏమిటి అంటే, మేము మీకు తెలియజేయాలి, రాబోయే సమయం మీకు గౌరవం తెస్తుంది. మీ ఆకర్షణీయమైన ప్రతిభ కారణంగా మీకు లాభం లభిస్తుంది. ప్రజలు మిమ్మల్ని ప్రశంసిస్తారు మరియు సమాజంలో మీ మాట మాధుర్యం కారణంగా మీ గౌరవం పెరుగుతుంది. మీరు నాయకుడిగా గుర్తింపబడతారు. కానీ ఇక్కడే అతిపెద్ద ప్రమాదం కూడా దాగి ఉంది. అహంకారం. మీ విజయం యొక్క వెలుగులో మీరు అహంకారాన్ని పెంచుకోకూడదు. మీ మనసులో అహంకారం అనే అగ్ని రాజుకోవచ్చు. మీరు చాలా గొప్పవారుగా భావించవచ్చు మరియు కొంతమంది ప్రజల అంచనాలను అందుకోవడంలో విఫలం కావచ్చు. మీరు ప్రతి ఒక్కరి జీవితాన్ని ముఖ్యమైన వారు కావడం అవసరం లేదు. ఈ అహంకారం కారణంగా మీ బంధాలు చెడిపోవచ్చు. కాబట్టి అలా చేయవద్దు. మీ వినయాన్ని, మీ సహృదయాన్ని వదులుకోకండి. అందుకే నా మాటలు చాలా బాగా గుర్తుంచుకోండి మరియు జాగ్రత్తగా ఉండండి. మీ మాటను మధురంగా ఉంచండి. ఎందుకంటే కొద్దిపాటి అహంకారం, కొద్దిపాటి విషయం కూడా మీ అన్ని పనులను చెడగొడుతుంది. ఏ పని చేసినా అదనపు జాగ్రత్త అవసరమవుతుంది. ఇప్పుడు నేను మిమ్మల్ని ఆ మహా శుభవార్త వైపు తీసుకెళ్తున్నాను. దీని కారణంగా మీ శత్రువులు ఛాతీ కొట్టుకొని ఏడుస్తారు మరియు మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది. నేను జోక్ చేయడం లేదు. ఇది మీ కర్మల యొక్క పవిత్ర ఫలం మరియు లక్ష్మీమాత అనుగ్రహం. మీ లోపల, మీ ఇంట్లో గత కొన్ని సంవత్సరాలుగా ఒక లక్ష్మీదేవి యొక్క శక్తి నివాసం ఉంటుంది. మీకు దాని గురించి ఏమాత్రం తెలియదు. ఈ దేవి మా అదృష్టవంతుల ఇళ్లలో మాత్రమే అడుగు పెడతారు మరియు ఇప్పుడు ఆమె మీ ముందు రాబోతున్నారు. ఈ దేవి ఆమె గత 6-7 నెలలుగా మిమ్మల్ని రక్షించి శత్రువుల పన్నిన వలల నుండి మిమ్మల్ని కాపాడింది. ముఖ్యంగా ఆర్థికంగా మీకు అండగా నిలబడింది. నేను మీకు చెప్తున్నాను, ఈ లక్ష్మీదేవి రూపం ఎవరో కాదు, ఇది ఆ శక్తి. ఇది మీ మంచి కర్మల నుండి పుట్టింది. అవును, ఈ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ మంచి సొంత కర్మలే. ఏ విధంగా అయితే వేల ఆవుల మందల్లో దూడ తన తల్లిని గుర్తించగలుగుతుందో, సరిగ్గా అదే విధంగా మీ కర్మలు మిమ్మల్ని అనుసరిస్తాయి. మరియు ఇప్పుడు ఈ కర్మల ఆధారంగా సూర్య భగవానుడి మరియు లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీకు ఒక చాలా పెద్ద సర్ప్రైజ్ లభించబోతుంది. మీ అదృష్టంలో కేవలం మొత్తం జీవిత సుసంపన్నత రాయబడి ఉంటుంది. ధనం, సంపద, ఇల్లు, కారు, బంగ్లా, విలాసవంతమైన జీవితం అన్ని మీ అదృష్టంలో రాయబడి ఉన్నాయి. కానీ ఇదంతా మీ మంచి కర్మ ఫలం అవుతుంది. మీరు సమాజానికి కూడా ధర్మబద్ధంగా సహాయం చేయగలుగుతారు. మరియు అవును, మీపై సూర్య భగవానుడి కృప కూడా ఇప్పుడు పుష్కలంగా కురుస్తుంది. గత కాలం నుండి మిమ్మల్ని ఏదైనా భయం వెంటాడుతుంటే ఆ భయం కూడా ఇప్పుడు అంతమైపోతుంది.
మీరు భయంపై విజయం సాధిస్తారు. మీరు మానసికంగా ఆధ్యాత్మికంగా బలంగా తయారవుతారు. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. మీ ప్రతి కోరికను నెరవేర్చుకోవడానికి కేవలం ఇంతే చేయండి. ప్రతిరోజు ఉదయం సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. ఆ నీటిలో కొద్దిగా కుంకుమ లేదా ఎర్రటి పూలు వేయండి మరియు సూర్య భగవానుడి ముందు నిలబడి మీ కోరికను చెప్పండి. మీ కోరికలన్నీ ఎలా నెరవేరుతాయో మీరే చూస్తారు. లక్ష్మీమాత మీ ఇంట్లో స్థిరంగా నిలబడాలంటే ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీదేవిని పూజించండి. మరియు ఇవే ఆ లక్ష్మీదేవి శక్తి. ఆమె మీ ఇంట్లో ఉన్నారు. వారిని గుర్తించండి, వారికి సేవ చేయండి, భయపడకండి. సత్యం బయటకు వస్తుంది, కుట్ర విచ్ఛిన్నమవుతుంది మరియు మీ గొప్పతనం యొక్క సూర్యుడు ప్రకాశిస్తారు. అందుకే ఒకసారి ఓం సూర్యాయ నమః అని నినాదం చేయండి. ఎందుకంటే సూర్య భగవానుడు మీ జీవితంలో ప్రత్యేక దయను మరియు విజయాన్ని కురిపించబోతున్నాడు. ఇప్పుడు నేను మీకు చాలా పెద్ద హెచ్చరిక, ఒక చాలా పెద్ద విషయం చెప్పబోతున్నాను. మీ ఇంటి ఉత్తర, తూర్పు అనగా ఈశాన్య మూలల్లో కొన్ని వస్తువులు పడి ఉన్నాయి. వాటిని వెంటనే బయటకు విసిరేయాలి. లేదంటే అవి మీ జీవితాన్ని నాశనంతో నింపుతాయి. లక్ష్మీమాత ఆగమనాన్ని అడ్డుకుంటాయి. ప్రతి ఉదయం మీకు ఏదైనా తెలియని భయం, ఆందోళన వెంటాడుతుంటే, ఎంత ప్రయత్నించినా మీ పని, మీ వ్యాపారం నష్టపోతుంటే, మీ ఇంట్లో మరొకరు కూడా ఉన్నట్లు మీకు పదే పదే అనిపిస్తుంటే, ఒక నీడ, ఒక ఉనికి, దాని పేరు లేదు, ముఖం లేదు, కానీ దాన్ని అనుభవం అవుతుంటే, అవును, నేను మీ సంతోషం, మీ డబ్బు, మీ మొత్తం జీవితాన్ని నెమ్మదిగా మింగేస్తున్న అదే అదృశ్య శక్తి గురించి మాట్లాడుతున్నాను. తెలుసుకోండి. మీ ఇంట్లో మీ అత్యంత పవిత్రమైన మూలల్లో, మీ ఉత్తర మరియు తూర్పు మూలల్లో మూడు అలాంటి వినాశకరమైన వస్తువులు పడి ఉన్నాయి. అవి మీ అదృష్టాన్ని దహించి వేస్తున్నాయి. అవి దుష్ట ఆత్మలు మరియు ప్రతికూల శక్తులు అనగా నెగిటివ్ ఎనర్జీ తలుపును తెరుస్తున్నాయి. ఈ మూడు శాపగ్రస్త వస్తువులను మీరు ఈ రోజున ఇప్పుడే మీ ఇంటి నుండి బయటకు విసిరేయకపోతే నా మాట నమ్మండి, మీ జీవితం నాశనం అవుతుంది. కష్టాల కొండ మీ జీవితంపై విరిగి పడుతుంది. మీ ఇల్లు ఒక నరకద్వారంగా మారుతుంది. స్వర్గంగా ఉండాల్సిన చోట మీరు చెత్త నింపారు. మీకు జరుగుతున్న చెడు ఇది ఏ అదృచ్ఛికం కాదు, ఇది ఎవరి దృష్టి కాదు, ఇది మీ జాతకంలోని దోషాలు కాదు. దీని వెనక కేవలం ఆ మూడు వస్తువులే ఉన్నాయి. అవును, ఈ వస్తువులే మీ ఇంటిని ప్రతికూల శక్తుల స్థావరంగా మార్చాయి. మీరు ప్రతి రాత్రి మరొకరి ఉనికి అనుభవిస్తున్నారు మీకు అనిపిస్తుంది. ప్రతి పని తిరగబడుతుంది. ఎందుకు? ఎందుకంటే మీరు ఆ స్థలం యొక్క నిజమైన శక్తిని గుర్తించడం లేదు. మీకు తెలియదు, ఎవరు కూడా వివరించలేదు. కాబట్టి జాగ్రత్తగా వినండి. మీ ఇల్లు దాని ప్రతి దిశ ఒక కథ చెబుతుంది మరియు ఒక ప్రత్యేక ఉనికిని కలిగి ఉంటుంది. కానీ మీ ఇంట్లోని ఉత్తర తూర్పు మూల, దీనిని మనం ఈశాన్య కోణం అంటాము. ఇది ఆ మూల. ఇక్కడ సకల దేవతలు నివసిస్తారని భావిస్తారు. ఇది ఇంట్లో ఒక సాధారణ స్థలం కాదు, ఇది దేవతల నివాసం. ఇది ఆ స్థలం. ఇక్కడ మీ ఇంటి ఖజానా అంతా దాగి ఉంది. ఆ ఖజానా అది మీకు ధనం, ఆరోగ్యం మరియు విజయం ఇస్తుంది. మరియు మీరేం చేస్తారు? అజ్ఞానంతో ఆ పవిత్ర స్థలాన్ని మురికి చేస్తారు. మీరు దేవాలయానికి బదులుగా అక్కడ ఆ వస్తువులు పెట్టారు. అవి ఆ ఈశాన్య కోణం యొక్క శక్తిని బంధించాయి, కలుషితం చేశాయి, ఎవరో పవిత్ర గంగలో విషం కలిపినట్లుగా. కానీ ఇప్పుడు భయపడకండి, ఎందుకంటే మీ అదృష్టం మలుపు తిరుగుతుంది. సూర్య భగవానుడు కూడా తన కదలికను మార్చాడు మరియు సూర్యుని కలయిక మార్పు మీ మూసిపడిన అదృష్టం యొక్క తలుపును తెరుస్తుంది. మరియు రాబోయే 24 గంటలలో, ఈ 24 గంటలలో మీకు చాలా ఇవ్వబోతున్నాయి. వ్యాపారంలో పెద్ద లాభం ఉంటుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. నీ వల్ల కాదు అని చెప్పిన వారి వైపు చూడండి. మీరు వారి ఇంటికి మిఠాయి పంపాలి. సహనం వహించాల్సి ఉంటుంది. కానీ సహనం యొక్క ఫలాన్ని రుచి చూసిన వ్యక్తి కళ్ళు తెరుచుకుంటాడు. కేవలం ఒకే ఒక జాగ్రత్త తీసుకోవాలి మరియు ఆ మూడు వస్తువులను ఈశాన్య కోణం నుండి తొలగించాలి. మీరు విజయం సాధిస్తారు. మొదట ఒక జాగ్రత్త వినండి. ఎవరి నమ్మకంపై ఎప్పుడు ఉంచకండి. సలహా తీసుకోండి, సమాచారం తీసుకోండి, అనుభవం చేసుకోండి. కానీ నేను పని అంతా అతనికి అప్పగిస్తాను, అతను నన్ను ముందుకు తీసుకెళ్తాడు, నా పని అంతా అతను చేస్తాడు అని మాత్రం అనుకోవద్దు. మీరు అలా అనుకుంటే మీరు అదే క్షణంలో ఎవరు బయటకు రాలేని అగాధంలో కూరుకుపోతారు. మీ స్వాతంత్ర భావనను ఎప్పుడు వదులుకోకండి. ఈ కలియుగంలో మీ పని మొత్తాన్ని ఎప్పుడు వేరొకరిపై వదిలివేయవద్దు. వారు ఎవరైనా కావచ్చు. మీ పని యొక్క పూర్తి కంట్రోల్ ఎవరికి అప్పగించవద్దు. ఈ మాటను మీరు ముడివేసుకొని గుర్తుంచుకోండి. మీ మనసులో స్థిరపరచుకోండి. వారు ఎంత దగ్గర వారైనా, మీ ఇంటి వారైనా, మీ పొరుగు వారైనా, మీ బంధువైనా, మీ స్నేహితుడైనా, పని యొక్క నియంత్రణను మీ చేతుల్లో ఉంచుకోండి. ఎవరితోనైనా పని చేయించుకోండి. పని యొక్క నియంత్రణ ఎవరి చేతికి అప్పగించవద్దు. మోసం తర్వాత జరుగుతుంది. ఇది 100% నిజం. మరియు ఇప్పుడు నేను ఈశాన్య కోణం నుండి మీరు వెంటనే బయటకు విసిరేయాల్సిన ఆ మూడు వస్తువుల గురించి చెప్తాను. మొదటి జాగ్రత్త వినండి. విరిగిన వస్తువులు మరియు మురికిని వ్యాప్తి చేసే వస్తువులను వెంటనే అక్కడి నుండి బయటకు విసిరేయండి. ఈ వస్తువులు అవి మురికిని వ్యాప్తి చేస్తాయి మరియు అక్కడ పవిత్రంగా ఉండాలి. అక్కడ విరిగిన వస్తువులు, బూట్లు, చెప్పులు వంటివి మీరు ఉంచితే జీవితం నాశనం ఖాయం. జీవితంలో నాశనం వస్తుంది కాబట్టి అలాంటి విరిగిన వస్తువులు ఈశాన్య కోణం నుండి వెంటనే తీసివేయాలి. ఏ విరిగిన వస్తువు కూడా అక్కడ ఉండకూడదు. లక్ష్మీమాత పరిశుభ్రమైన ప్రదేశంలో మాత్రమే నివసిస్తుంది. రెండవది, అక్కడ వేడిని ఉత్పత్తి చేసే వస్తువులు కూడా ఉంచకూడదు. అనగా ఫ్రిడ్జ్లు, మిక్సీలు మొదలైనవి కూడా ఉంచకూడదు. వాటి నుండి కూడా వేడి వస్తుంది మరియు అవి కూడా అక్కడ ఉండకూడదు. అక్కడ శీతలతను ఇచ్చే వస్తువులు ఉండాలి. అక్కడ అలాంటి వినాశకరమైన వస్తువులు ఉండకూడదు. మరియు మూడవది, ఇది చాలా పెద్ద వాస్తు దోషాన్ని సృష్టిస్తుంది. మెట్లు మరియు మరుగుదొడ్డి ఈ రెండు వస్తువులు లేదా వాటిలో ఏదైనా ఒకటి మీ ఈశాన్య కోణంలో అసలు ఉండకూడదు. ఎందుకంటే ఇది ఈశాన్య కోణంలో ఉంటే ఆ ఇంట్లో చాలా పెద్ద వాస్తు దోషం ఏర్పడుతుంది. ఇది ఉంటే వెంటనే దాన్ని పరిష్కారం చేయండి. దానిని అక్కడి నుండి తొలగించండి లేదా ఒక పెద్ద వాస్తు నిపుణుడిని కలవండి. అతను మీకు తప్పకుండా దాని గురించి సహాయం చేస్తాడు. వాటిని తొలగించాల్సిందే అంటే వేరే మార్గం అయితే లేదు. వాటిని తొలగిస్తే, ఇంటిని పవిత్రం చేస్తే అన్ని సరిపోతాయి. కాబట్టి మీ ఈశాన్య కోణంలో ఈ వస్తువుల్లో ఏదైనా ఉంటే దానిని మీరు వెంటనే ఇంటి నుండి బయటకు విసిరేయండి. ఎందుకంటే ఇవి ఉన్నంత వరకు మీరు ఎంత పూజలు చేసినా, ఎంత పరిహారం చేసినా ఏది పని చేయదు. ఎందుకంటే ఏదైనా దోషం ఉన్నప్పుడు ఏ పరిహారం పనిచేయదు. ఎందుకంటే అక్కడ ధనాత్మక శక్తి అనగా పాజిటివ్ ఎనర్జీ, ఆ దేవతల లేదా దేవుడి ప్రభావం రానే రాదు. ప్రభావం మీ ఇంట్లోకి రాలేకపోతే ప్రభావం ఎలా కనిపిస్తుంది? అందుకే మీ ఇంట్లో దేవుడి ప్రభావం ఉండాలంటే మీరు ఈశాన్య కోణాన్ని పవిత్రం చేయండి. అక్కడ గంగాజలం జల్లండి. అక్కడ మీరు చేయగలిగితే ఒక చిన్న దేవాలయాన్ని లేదా లక్ష్మీమాత పటాన్ని స్థాపించండి మరియు అత్తరుతో దీపంతో దాన్ని ప్రకాశింపజేయండి. సువాసన నింపండి. మీ జీవితంలో సంతోషం ఎలా పెరుగుతుందో మీరే చూస్తారు. మీ జీవితం పువ్వుల్లా సువాసన ఇస్తుంది. స్వర్గంలా చాలా సంతోషంగా మారుతుంది. మీపై సూర్య భగవానుడి మరియు లక్ష్మీమాత దయ ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ వారి నిజమైన భక్తులు ఒకసారి నిజమైన హృదయంతో తప్పకుండా ఓం సూర్యనారాయణాయ నమః మరియు జై లక్ష్మీమాతని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, అలాగే మీ వృత్తి మరియు ఆర్థిక జీవితం పూర్తిగా వెలిగిపోతుంది. లక్ష్మీమాత యొక్క స్థిరమైన అనుగ్రహం మీపై ఉండబోతుంది. మరి మీ ఆఫీసుల్లో చాలా రోజులుగా ఆగిపోయి ముందుకు సాగని పని ఇప్పుడు పూర్తవుతుంది మరియు మీకు పెద్ద గుర్తింపు తెచ్చిపెడుతుంది. మీ సహోద్యోగులు మరియు పై అధికారుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. మీరు చాలా కాలంగా ఆలోచిస్తున్న పెద్ద మార్పు గురించి దాన్ని చేయడానికి ఈ రోజు ఖచ్చితంగా సరైన సమయం వచ్చింది. మరియు వ్యాపారంలో ఉన్న కుంభరాశి వారికి ఈ రోజు పెద్ద లాభం ఉంటుంది. మరియు ఈ రోజు పెట్టుబడుల రూపంలో గొప్ప ఫలితాలు వస్తాయి. ధనానికి సంబంధించిన ఆగిపోయిన పనులు లేదా అప్పులు తిరిగి వచ్చే అవకాశం చాలా బలంగా ఉంటుంది. ఈ రోజు సూర్య భగవానుణ్ణి మరియు లక్ష్మీమాతను ప్రసన్నం చేసుకోవడానికి, అదృష్టాన్ని మరియు ధనాన్ని ఆకర్షించడానికి మీరు చేయవలసిన అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ రోజున ఉదయం సూర్యోదయానికి ముందు లేవండి. స్నానం చేసిన తర్వాత మీ ఇంటి బయట లేదా బాల్కనీలో సూర్యుడి వైపు నిలబడి ఒక రాగి పాత్రలో శుభ్రమైన నీటి తీసుకోండి. ఆ నీటిలో కొద్దిగా కుంకుమ పువ్వు, సింధూరం మరియు ఎర్ర గులాబీ రేకులు వేయండి. ఆ రాగి పాత్రలోని నీటిని రెండు చేతులతో పట్టుకుని సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. నీరు ప్రవహిస్తున్నప్పుడు మీ మనసులో లేదా బిగ్గరగా ఓం సూర్య నారాయణాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. నీరు సమర్పించిన తరువాత సూర్యుడి వైపు చూస్తూ మీ వృత్తి విజయం, ఆరోగ్యం మరియు ఆత్మవిశ్వాసం పెరగాలని కోరుకోండి. మీ కుంభరాశి వారికి సూర్య భగవానుడి దయ వల్ల అధికారం మరియు గౌరవం లభిస్తుంది. అలాగే ఈ రోజు శుభ సమయంలో మీ ఇంట్లో లక్ష్మీమాత పటం లేదా విగ్రహం ముందు కూర్చొని ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి. అలాగే తామర పువ్వు మరియు కొద్దిగా పటిక బెల్లం నైవేద్యంగా పెట్టండి. అలాగే ఈ రోజు ఓం శ్రీం హీం కమలే కమలాలే ప్రసిద్ధ ప్రసిద్ధ ఓం శ్రీం హీం శ్రీం మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇది లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోవడానికి మరియు ధనవర్షం కురవడానికి అత్యంత శక్తివంతమైన పరిహారం. స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.